రక్షకుడైన క్రీస్తు వారి పేరట మా వందనములు. ప్రియులారా, ఈ అపోస్తలుడు అంటే పంపబడిన వాడు అని అర్థం. యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులను అపోస్తలులుగా పిలుస్తారు. ఈ విషయాన్ని మనం మత్తయి సువార్త పదో అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాల్లో చూడగలం. అపోస్తుల పేర్లు మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి లేదా నతానియేలు, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారు పేరు గల లెబ్బయి, కానానీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా స్థానంలో తీసుకొనబడిన మత్తయి. ఈ విషయం మీరు అపోస్తల కార్యం మొదటి అధ్యాయం పన్నెండు నుండి ఇరవై ఆరు వచనాల మధ్య భాగంలో చూడగలరు. అయితే వీరిలో విద్వాంసులు, సుంకము వసూలు చేసేవారు, వ్యాపారస్తులు, మేధావులు, జాలర్లు, ఇలా ఎన్నో వృత్తుల నుండి వర్గాల నుండి యేసుక్రీస్తు వారు తనకు శిష్యులుగా ఎంచుకున్నాడు. ఆనాడు క్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించి మూడవ దినాన తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడవుతూ సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. ఆయన ఆజ్ఞ మేరకు శిష్యులు ప్రపంచ నలుదిశలా తిరుగుతూ సువార్తను చాటే క్రమంలో వారు ఎన్నో అవమానాలు, తిరస్కారాలు వంటివి భరించారు. చివరికి చావును సైతం చిరునవ్వుతో స్వీకరించి దేవుని మీద ప్రేమను, అందులోని మాధుర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు.
బర్తలోమయను నేను, ప్రభువా, సమస్త మానవాళి నిమిత్తము నీ శరీరము కొరడాలతో దున్నబడిందయ్యా, నీ రక్తం ఏరులై పారిందయ్యా. అయ్యా, నీ నిమిత్తము, నీ నామము నిమిత్తము సువార్తను ప్రకటించడానికి
సువార్త అంట.
నా దేహము చినిగిపోయినా, నా రక్తం ఏరులై పారినా, నీవే నా సర్వస్వం, నీవే నా జీవితమయ్యా.
రక్తం ఏరులై పారాలంట.
అయ్యలారా, అమ్మలారా, యేసయ్య నిజమైన దేవుడు. మన సమస్త పాపముల నిమిత్తము ఆయన శరీరము కొరడాలతో దున్నబడిందయ్యా, ఆయన రక్తం ఏరులై పారిందయ్యా. యేసయ్యనే నిజమైన దేవుడయ్యా, జీవము గల దేవుడయ్యా. యేసయ్యను నమ్ముకోండి అయ్యా.
ఎందుకురా క్రీస్తును ప్రకటిస్తున్నావు? నీ దేహము చితికిపోయినా నీ రక్తము ఏరులై పారినా సువార్తను చెబుతావా?
వీడిని కొరడాతో కొట్టండిరా.
అయ్యా యేసయ్యా, ఆ! అయ్యా యేసయ్యా,
వీడి చర్మం వలవండ్రా.
ఆ! తండ్రి,
యేసయ్యా, తండ్రి, తండ్రి, నీ సన్నిధిని చెంత చేర్చుకోవా.
కాళ్ళు బట్టి లాగేయండిరా.
దేవా, సుంకపు మెట్టు దగ్గర కూర్చొని ఉన్న మత్తయ్యను నన్ను చూచావు. ఏసయ్యా, నీవు నన్ను చూచావయ్యా. చూచిన వెంటనే పాపినైన నన్ను మత్తయి, నీవు నన్ను సేవించమని చెప్పావు. వెంబడిస్తానయ్యా. నా ప్రాణం పోయినా, నా తల ఊడిపోయినా
తల ఊడిపోవాలంట.
నిన్నే వెంబడిస్తాను, నిన్నే ప్రకటిస్తాను.
వెంబడించు, వెంబడించు.
ప్రకటించు, ప్రకటించు.
సైనికులారా, ఎవరి నోట యేసు అనే మాట రాకుండా వీడి తల ఊడిపడాలా?
అయ్యా తండ్రి, యేసయ్యా, ప్రభా, అబ్బా!
వీడు సచ్చాడేమో చూడండి.
ప్రభు, వీడు ఇంకా సావలేదు ప్రభు.
అయితే వాడి తల నరికేయండి.
దాసుడనైన తోమా అను నేను, దేవా, నీ ప్రక్కలో వేలు పెట్టి నీవే క్రీస్తువని అవిశ్వాసము చూపి అవిశ్వాసిగా బ్రతికానయ్యా. ఇప్పుడు నీ సువార్త నిమిత్తము ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని శోధనలు ఎదురైనా నీవే నిజమైన దేవుడవని నమ్మని నాలాంటి అవిశ్వాసులు నన్ను దూషించి కొట్టి చంపినా నిన్ను విడువను దేవా. విశ్వాసముతో కొనసాగుతాను కొనసాగుతాను.
ఎలా కొనసాగుతావురా?
పరదేశీ దేవుని గురించి ప్రకటించడానికి వచ్చావా?
కొట్టండిరా వాణ్ణి.
రాళ్లతో కొట్టండి.
తండ్రి, దేవా, తండ్రి,
వీడిని బల్లాలతో పొడవండ్రా.
తండ్రి, యేసయ్యా, దేవా.
దేవా, చేపలు పట్టే జాలరైన నన్ను మనుషుల్ని పట్టే జాలరుగా చేశావయ్యా. పేతురు, పరలోకపు రాజ్యపు తాళం చెవి నాకిస్తానన్న దేవా,
పరలోకమా? పరలోకం ఎక్కడుందిరా?
నీ బండ మీద నా రాజ్యమును కడతానని చెప్పి ఇంత యోగ్యత ఇచ్చావా దేవా. అయ్యా, ఇంత యోగ్యత ఇచ్చిన నిన్ను ఎరుగనని ముమ్మారు అబద్ధం చెప్పానయ్యా.
ఆ యేసును ముమ్మారు బొంకావు కాబట్టి ఇన్నాళ్ళు బతికావురా, లేదంటే యేసుతో పాటు నిన్ను చంపేసేవాళ్ళం.
నేను చేసిన ఆ పనికి పశ్చాత్తాపంతో కన్నీరు కారుస్తున్నానయ్యా. అయ్యా, నన్ను క్షమించవా?
క్షమించలేని దేవుడు నీ దేవుడు.
ఇక మీదట నీ సువార్తను ప్రకటిస్తాను.
సువార్తనా? చెప్పావు, చెప్పు, ఎలా చెప్తావో మేం చూస్తాం.
నేను భయపడక ధైర్యంతో ప్రకటిస్తూ సాగిపోతానయ్యా, సాగిపోతానయ్యా.
ఆహాహాహా. సాగిపో సాగిపో, చూస్తాం, మేము చూస్తాం.
కొరడ కొరడాలతో కొట్టండి రా.
అమ్మా! యేసయ్యా! అమ్మా! తండ్రి!
వీడికి సిలువేయండి రా.
అయ్యా, యేసుతో సమానంగా సిలువ వేసుకున్నటకు నేను యోగ్యుడని కాదయ్యా. నన్ను తలకిందులుగా సిలువ వేయండి.
సైనికులారా, బయటికి లాగిపడేయండి.
సైనికులారా, బయటికి లాగిపడేయండి.
అయ్యా యేసయ్యా, నీకు విరోధంగా ఎంతో పాపం చేశాను. నిన్ను నమ్మిన బిడ్డలను అతి కిరాతకంగా చంపాను. అయినా నన్ను నీవు ఎన్నుకున్నావు. నీ ప్రేమతో మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. నీకెంత జాలిగల మనసు తండ్రి. సౌలా సౌలా అని పిలిచి నన్నేలా హింసిస్తున్నావు అని అడిగినప్పటికీ నేను గుర్తించలేకపోయాను తండ్రి. తండ్రి, నీవు చూపిన ప్రేమను ప్రకటించక నేను ఉండలేను తండ్రి. నీవు పొందిన దెబ్బల కంటే ఇంకా ఎక్కువ శ్రమ వచ్చినా సహిస్తాను, భరిస్తాను. నీవే నిజమైన దేవుడు అని, ఆదియు అంతమైన దేవుడు అని, ఒకడై ఉన్న త్రియేక దేవుడు అని నేను తెలుసుకున్నాను.
వీడు మనతో పాటు క్రీస్తు అనుచరులను చంపిన వాడు సౌలు కదా, ఇప్పుడు వీడు కూడా క్రీస్తు దాసుడు ఎలా అయ్యాడురా?
అవును, మీతో పాటు ఉన్నవాడని పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించిన నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక విశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. అయ్యలారా, మీరు కూడా దేవుని క్షమించమని అడగండి. ఆయన కనికర పూర్ణుడు, తప్పక క్షమించే దేవుడు.
నీకు కూడా ఏసు దయ్యం పట్టింది సౌలా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఛీ, నీ మాటలు అసలు వినం.
నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ప్రభువు నా కొరకు కొరడా దెబ్బలు తిన్నావు, నేను నీ సువార్త నిమిత్తం ఇంకా ఎక్కువ కొరడా దెబ్బలు తింటాను తండ్రి. చివరికి నా తల తెగి పడినను నేను నీ సువార్త మానను.
అవునా, కొడ దెబ్బలు కొట్టండ్రా.
యా యా యా.
వీడి తల తీసివేయండిరా.
జెబెదయి కుమారుడైన యాకోబను నేను, దేవుని యొక్క దేవుని విశ్వాసపాత్రుడైన యాకోబను నేను నీ నిమిత్తము సువార్త నిమిత్తము నా శిరసు ఊడిపడిన నా మొండెము నీ సువార్తను ప్రకటిస్తుంది, ప్రకటిస్తూనే ఉంటుంది, ప్రకటిస్తూనే ఉంటుంది. అమ్మలారా, అయ్యలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకు మరణించారు. ఇప్పుడే మీరు మారు మనసు పొందుకొని ప్రభువుని సొంత రక్షకునిగా ఒప్పుకొనుడి. ప్రభువు మరలా తిరిగి రానయ్యున్నాడు. ఆ ఉగ్రత దినము నుండి తప్పించుకొనుడి.
క్రీస్తు దేవుడు కాదు, వీడి మాటలు నమ్మకండి.
క్రీస్తును దేవుడు అంటావా? క్రీస్తు అబద్ధ బోధకుడు. ఈయన కొరడాలతో కొట్టండి.
అయ్యా, తండ్రి, అబ్బా!
సైనికులారా, వీడి తల తెగిపడినా కూడా సువార్త చెప్తా అన్నాడు కదా, వీడి తల నరికేయండి.
అవును, యాకోబు చింతాక్రాంతుడై భయంతోనూ ఎలా ఉంటాడో చూద్దాం. అదేంట్రా, యాకోబు భయంతోనూ చింతాక్రాంతుడైన చూస్తే, కానీ ఇతని కళ్ళల్లో వెలుగు, అతని ముఖములో ధైర్యము, ఇతని చిరునవ్వు, ఇది ఎలా సాధ్యమురా? అవును, ఇతను నమ్మిన దేవుడు నిజమైన దేవుడు, సత్యవంతి దేవుడు అయ్యి ఉండొచ్చేమో. అయ్యో, నేను చాలా పాపాలు చేశానే, ఈ క్షణమే నా పాపాలను కూడా ఆ దేవుడికి నేను అప్పగించుకుంటాను. దేవా, నా పాపాలను క్షమించు దేవా.
అయితే ఈ ఇద్దరు తలలు నరికివేయండి.